భగవద్గీత మొదటి అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకమును గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తతః శ్వేతైర్హైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. భీష్ముడు శంఖమును పూరించిన పిదప తెల్లని గుర్రములతో కూడియున్న ఉత్తమమైన రథమునందు కూర్చొనియున్న శ్రీకృష్ణ పరమాత్ముడును పాండుకుమారుడైనటువంటి అర్జునుడును దివ్యము అలౌకికములైన శంఖములను పూరించిరి. ఈ శ్లోకమునందలి వైశిష్ట్యమేమిటో తెలుసుకుందాం. అర్జునుని రథము బహు విశాలమైనది, దివ్యమైనది. అది సువర్ణఖచితమై తేజోవంతమైనది, మిక్కిలి దృఢమై కడుసుందరమైనది. చిరుమువ్వలు కట్టబడిన అనేక పతాకములు దానిపైన రెపరెపలాడుచుండెను. గొప్ప దృఢమైన విశాలములగు చక్రములను కలిగి ఉండెను. చంద్రతారకల చిహ్నములను కలిగిన ఎత్తైన ధ్వజము సౌదామిని సన్నిభముగా కాంతులను విరజిమ్ముచుండెను. దానిపై హనుమంతుడు విరాజమానుడై ప్రకాశించుచున్నాడు. ఆ ధ్వజమును గూర్చి పూర్వము సంజయుడు దుర్యోధనునితో ఇట్లు వివరించియున్నాడు. ఆ ధ్వజము అన్ని వైపులా యోజన పర్యంతము అనగా సుమారు ఎనిమిది మైళ్ళు అటు ఇటు ఆవరించి రెపరెపలాడుచుండును. అంబరమునందు ప్రకాశవంతమైన ఇంద్రధనస్సు వలె ఆ ధ్వజము విచిత్రవర్ణములతో గోచరించుచుండును. ఇంతటి విశాలముగా వ్యాపించియున్నను అది భారమైనది కాదు, ఎచటను ఆగదు, చిక్కుకొనదు. చెట్ల గుంపుల మధ్య నుండి అది నిరాటంకముగా పయనింపగలదు. దానిని చెట్లు తాకనైనను తాకజాలవు. అట్టి దివ్యరథమునకు దివ్యములగు నాలుగు తెల్లని గుర్రములు పూంచబడినవి. అవి మనోహరములైనవి, సుసజ్జితములైనవి, సుశిక్షితములైనవి, బలీయములైనవి, అత్యంత వేగముగా పరిగెత్తునవి. అవి గంధర్వరాజగు చిత్రరథుడు అర్జునునకు బహుమతిగా ఒసంగిన నూరు గుర్రములలోనివి. ఇందెన్ని చంపబడినప్పటికీ వాటి సంఖ్యలో నూరింటికి నూరు సిద్ధమై ఉండును, తగ్గుచుండెడివి కావు. ఇవి భూమ్యాకాశములందెచటనైనను సంచరింపగలవు. ఈ గొప్పతనము రథమునకు కూడా ఉండెను. పూర్వము ఖాండవవనము దహించువేళ అగ్నిదేవుడు ప్రసన్నుడై ఈ దివ్య మహారథమును అర్జునునకు ప్రకా ప్రసాదించెను. శ్రీకృష్ణ భగవానుడు వీరవరుడగు అర్జునుడును దీనిని అలంకరించియుండిరి. భీష్మ పితామహుడును ఇతర కౌరవయోధులను మ్రోగించిన శంఖములు మొదలగు రణవాద్యముల ధ్వనులను వారు వినిరి. వారు కూడా యుద్ధారంభమును ప్రకటించుచు తమ శంఖములను పూరించిరి. శ్రీకృష్ణార్జునులు పూరించిన ఈ శంఖములు సామాన్యమైనవి కావు. అవి అత్యంత విలక్షణములై తేజోవంతములై అలౌకికములైనవి. అందుచే అవి దివ్యమైనవి అని పేర్కొనబడినవి.
ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.